హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ వీడియోలో ఫస్ట్ ఐటమ్ ఏంటండి?
ఈ వీడియోలో మనం డిజైనర్ శారీస్ చూపిస్తామండి. కలంకారీ డిజైన్ అండి, thread work, latest Kalamkari work అండి.
ఓకే,
టోటల్ ఫ్రెండ్లీ సిల్క్ అండి. ఇది క్రష్ షిఫాన్ అంటారండి.
వావ్,
సూపర్ క్వాలిటీ అండి ఇవన్నీ.
మొత్తం thread work, fancy wear item అన్నమాట కంప్లీట్లీ.
మొత్తం థ్రెడ్ వర్క్ అండి. ఈ శారీ కింద డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడండి.
సూపర్ అండి. మనకి షైనింగ్ కూడా బాగా కనిపిస్తుంది.
రేంజ్ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయండి. ఇవన్నీ మనం 850, 900 అలా అమ్మిన ఐటమ్స్ అండి. కలర్స్ ఓన్లీ 4 కలర్స్ ఇస్తాడు మేడం, ఎక్కువ రావు ఇంట్లో కలర్స్, 4-5 కలర్స్ ఇస్తాడు. అందువల్ల ఈ రేంజ్ కూడా మనకి తగ్గించాడు. ఏ శారీనా తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం 799కి ఇస్తాం madam.
799.
Yes madam, only 799. Next పట్టు శారీస్ మేడం. ఇవన్నీ పార్టీ వేర్ పట్టు. లాస్ట్ వీడియోలో ఈ స్టాక్ అనేది మనకి వెంటనే అయిపోయింది మేడం.
ఓకే ఓకే,
సో ఇది మళ్ళా రిపీట్ ఆర్డర్ మీద తెప్పించాం మేడం. స్టాక్ చూడండి చాలా బాగుంటుంది. ఏమైనా వస్తే స్మాల్ ఏమైనా మిస్టేక్ రావచ్చు, కానీ ఇంకా పెద్ద డ్యామేజ్ అనేది ఏమి రాదండి. చూస్తున్నారు ఈ పళ్ళు వచ్చి శారీ మొత్తం యాక్చువల్ రేంజ్ అండి. ఇవన్నీ 670 రూపాయలు. క్వాలిటీ షాప్ లో వచ్చి విజిట్ చేయండి. క్వాలిటీ నమ్మకం లేకపోతే ఒకసారి క్వాలిటీ షాప్ లో విజిట్ చేస్తే మీకు ఇంత హెవీ క్వాలిటీ. నేత అండి, ఇది ప్రింట్ కాదు, టోటల్ నేత.
అవును,
నేత వేయాలంటే వాళ్ళ కనీసం 500 ఖర్చు అవుతుందండి. చీర మొత్తం బూటీస్ ఇచ్చాడు చూడండి. ఇది వచ్చి కచ్చింగ్ పాయింట్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఇట్లాంటి శారీస్ మనం మంచి ఆఫర్స్ లో తెప్పించాం మేడం. ఏ శారీనా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం సేమ్ పీస్, కేవలం అంటే కేవలం 900కి 4 ఇస్తున్నాం మేడం.
900కి 4.
Yes madam. చూడండి మీకు ఒక్కోటి కలర్ వైజ్గా చూపిస్తాను చూడండి ఎంత బాగుంటాయో.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నిర్మలా సిల్క్స్ విజయవాడ, 900కి 4, 4 sarees 900.
సింగిల్ మాత్రం 250 పడతాయండి.
ఓకే,
ఈ 2 కలర్స్ మాత్రం మీకు కోలాటంకి అయినా 25-30 శారీస్ అయినా ఇవి కానీ సిద్ధంగా ఉన్నాయి. ఈ 2 కలర్స్ మాత్రం
రేపు వినాయక చవితికి గ్రూప్ డాన్సెస్, కోలాటంకి సూపర్.
దానికైనా పనికి వస్తుంది. బాగా ఇంకా కొన్ని ఏమో తక్కువలో ఉంటాయి స్టాక్, ఎందుకంటే స్టాక్ బాగా ఫాస్ట్గా అవుతున్నాయి.
మంచి మంచి షేడ్స్ అండి. 4 శారీస్ 900 అండి. అసలు ఈ ప్రైస్ కి ఎక్కడ వస్తుంది చెప్పండి?
ఇవాళ మామూలు సిల్క్ చీర రాదండి, అట్లాంటిది మనం పట్టు చీరలు ఇస్తామండి.
అవును.
ఇవన్నీ డిజైన్స్ అండి, మీరు ఒక్కసారి కావాలి ఇస్తాం, బట్ 250 రూపీస్ పడుతుంది సింగిల్ శారీ అయితే. బట్ నాలుగు తీసుకుంటే మీకు చాలా అవకాశం ఉంది, అనుకూలంగా ఉంది. కేవలం అంటే కేవలం 904 అండి. లెహంగా సెట్స్ అండి, ఇవి కూడా మనకి స్టాక్ ఫుల్ గా రెస్పాన్స్ వచ్చింది, హెవీ క్వాలిటీ.
వావ్, ఇది లెహంగా, దుప్పట్టా,
ఇది వచ్చి దుపట్టా మేడం. ఇవన్నీ పార్టీ వేర్ ఐటమ్ అండి. ఇవన్నీ ఏంటంటే బ్లౌజ్ వచ్చి ఈ రోజు మేడం బ్లౌజ్ 14 నుంచి 1500 cost item madam.
బ్లౌజ్ ఒకసారి, ఇది బ్లౌజ్. ఓకే,
Limited colours ఇస్తాడని మనం ఆఫర్స్ ఇచ్చాం మేడం. ఏ సెట్ అయినా తీసుకున్నాం కేవలం అంటే కేవలం 699కి ఇస్తాం మేడం.
699.
ఓన్లీ 699. చూడండి కలర్స్, ఇది సెకండ్ కలర్ అండి, థర్డ్ కలర్ వచ్చి ఫోర్త్ కలర్. నాలుగైదు కలర్స్ వస్తాయి, వీటిలో ఎక్కువ రావండి కలర్స్. అందువల్ల రేట్స్ కూడా కేవలం అంటే కేవలం 699కి ఇస్తాను. Georgette size madam, pure georgette, first quality. So మీకు దీనిలో సెకండ్ క్వాలిటీ రాదండి అసలు. Function wear item, designer blouse.
Okay
ఇవన్నీ ఏంటంటే కొన్నిటికి బ్లౌజ్ వస్తాయి, కొన్నిటికి మగ్గం బ్లౌజ్ వస్తాయి. చూడండి మగ్గం బ్లౌజ్ వచ్చింది దీనికి. రేట్స్ కూడా ఇప్పుడు మనం మంచి ఛాన్స్ సెట్లు ఇస్తాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 699కి ఇస్తాం మేడం. 699లో వల్ల మామూలుగా రావు, మగ్గం బ్లౌజ్ సహా ఇస్తామండి.
ఓకే, 699, 699.
ఓన్లీ 6. చూడండి ఇలా మగ్గం బ్లౌజ్
వావ్, హెవీగా ఉంది అసలు బ్లౌజ్ వర్క్.
చాలా హెవీ అండి. క్వాలిటీ అనేది ఫస్ట్ క్వాలిటీ చూసేవాళ్ళండి ఈ షాప్ లో మీకు చాలా ఐటమ్స్ దొరుకుతాయండి. మేము సెకండ్ క్వాలిటీ అస్సలు మెయింటైన్ చేయమండి, అందువల్ల
ఏదైనా 699 పడుతుందండి. సో చూసుకొని తీసుకోవచ్చు. చక్కగా బ్లౌజెస్ కి మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా వచ్చాయి. కంప్లీట్ ఫ్యాన్సీ వేర్ ఐటమ్స్ అండి. వావ్,
10-15 కలర్స్ వచ్చినాయి దాదాపు. రాణి కలర్ చాలా
ఇంకా చాలా కలెక్షన్ అయితే వీటిల్లో ఉందండి. కొన్ని కలర్స్ డిజైన్స్ చూపించారు. ఏదైనా 699.
699. ప్యూర్ కంచి పట్టు అండి, ఒరిజినల్ క్వాలిటీ అండి.
ప్యూర్ కంచి పట్టు శారీస్.
ఇవన్నీ 7-8 వేల రూపాయల క్వాలిటీలు అండి, తక్కువ క్వాలిటీ కాదండి. మొత్తం 7-8 thousand rupees sarees అండి. మంచి ఆఫర్స్ లో ఇస్తామండి ఇవి కూడా. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 2450 రూపాయలు అండి.
2450, 2450.
చీర చాలా పెద్దగా ఉంటాయండి, ఎందుకంటే ఇది కంపెనీ బ్రాండ్ అండి. ఇది వచ్చి Blouse అండి.
Blouse. ఓకే.
ఇట్లాంటి శారీస్ లో మనకి డిజైన్స్ చాలా వచ్చినాయండి. ఒకసారి మీకు డిజైన్స్ ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ అండి.
వీటిలో డిజైన్స్, కలర్స్ అయితే డిస్ప్లే చేస్తున్నారండి. సో చక్కగా చూసుకోండి. 2450, 2450. 2450 అండి. మనకి డిజైన్స్ అన్ని కూడా చేంజ్ అవుతూ వస్తున్నాయి అన్నమాట. బిగ్ బోర్డర్స్, లెహంగా పర్పస్ కి కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, కస్టమైజేషన్. వీటిలో కలర్స్, డిజైన్స్ సూపర్ వచ్చాయండి అసలు. 2450 రూపాయలు పడుతుందండి. వీటిల్లోనే మనకి బ్రైట్ షేడ్స్, డిజైన్స్ చేంజ్ అవుతూ వస్తున్నాయి. మీరు స్లోగా చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకోవడమే.
చూడండి, చాలా హైలైట్ అండి. ఇది 15,000 రూపాయల చీర అండి. యాక్చువల్ గా స్పెషల్ శారీ అండి ఇది.
వావ్.
మీకు 100% ఆ రేట్ తక్కువ ఉంటే మేము ఫ్రీ ఇస్తామండి. అలాంటి 2450 ఇస్తాడు కంపెనీ వాడు. ఇది కూడా అంతే, చాలా రేట్ ఎక్కువ. ఓన్లీ 2400 ఫ్రెష్ ఐటమ్ అండి. డ్యామేజ్ ఎటువంటి ఉన్నా మేము రిటర్న్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామండి. మీరు ఏ మాత్రం టెన్షన్ పడకుండా
ఈ శారీలో అయితే మనకి బోర్డర్ లో డిజైన్ వచ్చిందండి. సూపర్.
కాపర్ బార్డర్ ఇచ్చాడు, కొన్నిటికేమో మునియా బార్డర్ ఇస్తున్నాడు, కొన్నిటికేమో పైతానీ బార్డర్ ఇస్తున్నాడు, రకరకాలుగా ఇచ్చాడండి.
2450 రూపాయలు పడుతుందండి. సో మీరు నచ్చిన వెంటనే తీసుకోవడమే. ఇంకా వీటిల్లో కలర్స్, షేడ్స్ అయితే వేస్తున్నారు, చూసుకోండి.
బార్డర్ చూడండి, ఇది ఎంత హైలైట్ ఉందో, ఎంత హైలైట్ చీర.
ఓకే.
రెడ్ కలర్ అండి.
సో ఇవన్నీ కలర్స్ అన్నమాట అండి.
మంచి బ్రైట్ షేడ్స్ భలే ఉన్నాయండి. డార్క్ షేడ్ సూపర్ అసలు ఈ షేడ్ అయితే.
ఏమైనా 2450.
ఏదైనా ఓకే.
పట్టు శారీస్ మేడం,
ఉప్పాడ పట్టు.
చాలా రీజనబుల్ రేట్ వచ్చింది, చాలా రీజనబుల్.
ఇది శారీ బోర్డర్ లో కూడా డిజైన్ వచ్చేసింది. పళ్ళు బ్లౌజ్ అయితే ఫస్ట్ చూసారు కదండి.
ఇది కచ్చింగ్ పాయింట్ అండి.
ఇది కచ్చెంగ్. ఓకే.
రేంజెస్ అనేది చాలా రీజనబుల్ రేట్లో వచ్చినాయండి. ఇవన్నీ 900 1000 రూపాయలు అమ్మే ఐటమ్స్ అండి. చాలా రీజనబుల్ రేట్ అండి. ఏ శారీనే తీసుకోండి, కేవలం ఓన్లీ 650 అండి.
650.
ఓన్లీ 650 అండి. కలర్స్ చాలా ఏ క్లాస్ ఉన్నాయి కలర్స్ కూడా. 4 కలర్స్ 5 కలర్స్ వచ్చినాయండి. సూపర్ క్వాలిటీ అండి. అసలు క్వాలిటీ విషయంలో మాత్రం దీన్ని ఆలోచించక్కర్లేదు. చీర బుటాని చీర మొత్తం వస్తుందండి 650లో. కంప్లీట్ గా బాటిక్ కాటన్ అండి.
ఓకే.
ఎందుకు కొద్దిగా ప్రీమియం క్వాలిటీలో తెప్పించామండి, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంటాయని తెప్పించాము మేడం. మొన్న ఏంటంటే 550 ఆ రేంజ్ ఐటమ్ అండి. మనం ఇప్పుడు స్పెషల్ ఏంటంటే 475కి ఇస్తాం madam.
475 with blouse అండి.
Yes madam, బ్లౌజ్ అండి, బ్రాండెడ్ అండి. ఇవన్నీ కంపెనీ బ్రాండ్. బాటిక్ కాటన్ నుండి మీకు ఈజీగా 650 700 తక్కువ ఉండదండి. అట్లాంటి మనకు కొద్దిగా రేంజ్ అనుకూలంగా రావాలని 475 తెప్పించాం మేడం. బాటిక్ కాటన్ అడుగుతున్నారు బాగా. ప్యూర్ కాటన్ శారీస్ అండి, మంచి కడి ప్రింట్లు వచ్చారండి. ఏంటంటే మనకి యాక్చువల్ రేట్ వచ్చి 475 రూపాయలు అండి.
ఓకే.
ఇలాంటి ఐటమ్ మనం ఇది కూడా ఛాన్స్ రేట్లో తెప్పిస్తాం అనమాట. కలర్స్ చాలా బాగుంటాయి. కట్ బార్డర్ వచ్చి చాలా క్లాస్ వస్తాను.
శారీ విత్ బ్లౌజ్ అండి.
ఏదైనా శారీ విత్ బ్లౌజ్ అండి. రేంజ్ వచ్చి చాలా అనుకూలం అండి. ఏ సైజ్ తీసుకుంది కేవలం అంటే కేవలం 1000కి 3 మేడం.
1000కి 3.
ఓన్లీ 1000కి 3 మేడం.
ఓకే.
ఇది కూడా డిజైన్ వర్క్ శారీస్ అండి, ప్రీమియం క్వాలిటీస్ అన్నమాట. ఏంటంటే ఇప్పుడు పండగ టైం అని కొద్ది కాస్ట్లీ రేంజ్ కూడా చాలా మంది అడుగుతున్నారు మేడం.
శారీ విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కి కూడా చక్కగా వర్క్ అయితే వచ్చేసింది అనమాట. లైట్ క్రష్ కూడా ఉంది అనుకుంటా.
అవును మేడం, క్రేప్ క్రష్ అండి క్వాలిటీ పేరు.
ఓకే. షేడ్స్ భలే ఉన్నాయండి.
ఒక శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మేడం, చాలా హైలైట్ అన్నమాట. స్పార్కిల్ క్రేప్ అని కొత్తగా వచ్చింది మేడం, క్వాలిటీ పేరు. ఇలా వస్తుంది మేడం. అసలు బాగా బరువు చూస్తే 400 గ్రాములు కూడా ఉండదండి బరువు. ఇంత లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే,
శారీ మొత్తం వర్క్ వస్తుంది. శారీ కూడా బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఒక్కసారి మీరు ఓపెన్ చేసి చూపిస్తాను. 40 గ్రామ్ బరువు ఉంటుందండి అసలు శారీ.
చాలా లైట్ వెయిట్ అసలు.
థ్రెడ్ వర్క్ వచ్చి
చక్కగా చమ్కీ స్టోన్స్ వచ్చాయి, థ్రెడ్ వర్క్ వచ్చేసింది. వావ్, మంచి ఫ్యాన్సీ వేర్ ఐటమ్ అండి.
ఇది బ్లౌజ్ అండి,
బ్లౌజ్
ఇటాలియన్ బ్లౌజ్ అండి, క్రేపు. మీకు ఇవన్నీ యాక్చువల్ రేంజ్ వచ్చి 1200 1300 ఆ రేంజ్ ఉంటుందండి. ఈ అంటే మనకి ఆఫర్స్ వచ్చింది, ఎందుకంటే సింగిల్ సెట్ వచ్చింది, దానివల్ల మనం ఇచ్చే రేట్ అండి ఓన్లీ 899 ఇస్తామండి.
899.
Only 899.
Only 5-6 colours అనుకుంటా.
6 కలర్స్ అండి మాక్సిమం ఒక సెట్ వచ్చేది.
6 కలర్స్. ఓకే.
ఈ అంటే హోల్సేల్ రేట్కి ఇచ్చేది 899.